Anantapuram జిల్లాలోని గుత్తిపట్టణంలో శ్రీహరి హరిహర పుత్ర అయ్యా ayyappa swamy ఆలయంలో అద్భుత దృశ్యం చోటు చేసుకుంది. పుట్టుకతో సరిగా మాటలు రాని పదమూడేళ్ల బాలునికి ayyappa swamy మాలధారణ చేసిన తర్వాత మాట్లాడాడు. స్వామి saranam ayyappa అంటూ శరణాలు పలకడంతో అక్కడున్న భక్తులందరూ ఆశ్చర్యానికి లోనయ్యారు. మాలధారణ వల్లే మాటలు వచ్చాయని బాలుడి తల్లిదండ్రులు తెలిపారు. అయితే ఇది అద్భుత దృశ్యమని భక్తులు అంటున్నారు.
ayyappa
ayyappa స్వామియే శరణం ayyappa, స్వామియే శరణం ayyappa, హరి హర సుతనే తనే హరిహర సుతనే హరిహర సుతనే తనే శరణమయ్యప్ప.
స్వామి శరణం ayyappa స్వామి శరణం ayyappa హరి హర సు త నే హరి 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 హర సు త నే.
మన ayyappa swamy గుత్తి ayyappa swamy గుడిలో దినము వచ్చి ayyappa swamy శరణాలు పలుకుతా ఇంతవరకు స్వామి కొంతవరకు మాట్లాడగలుగుతున్నాడు. ఇది ayyappa swamy యొక్క దయ వల్ల మాత్రమే జరిగిండేది. ఈ స్వామికి అన్ని విధాల అనుగ్రహాలు ayyappa swamy ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మన ayyappa swamy గుత్తి ayyappa.